Hi friends, welcome to our channel Ismart Akshara. మేము June 2nd Sunday రోజు కోదాడలో ఫంక్షన్ ఉంటే వెళ్ళాము. అది ఎవరి ఫంక్షన్ అంటే మా అమ్మమ్మ వాళ్ళ అక్క మనోళ్ళకి పంచెలు కట్టించే ఫంక్షన్. మేము అందరం వెళ్తున్నాం కాబట్టి మా బాబాయ్ 7 సీటర్ కార్ తీసుకొచ్చారు. చిన్నపిల్లలు అందరం వెనకాల కూర్చున్నాము. మిడిల్లో మమ్మీ, అమ్మమ్మ, పిన్ని కూర్చున్నారు. ఫ్రంట్లో బాబాయ్ డ్రైవింగ్ చేస్తున్నారు. పక్కన తాతయ్య కూర్చున్నాడు. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే రైల్వే గేట్ ఉంటుంది. అటువైపు నుంచి వెళ్తూ ఉంటే అప్పుడే గేట్ పడింది. అందుకే అక్కడ కొద్దిసేపు ఉండాల్సి వచ్చింది. మేము మార్నింగ్ 8 o'clockకి బయలుదేరాం కాబట్టి వెదర్ చాలా కూల్గా ఉంది. గేట్ పడడం వల్ల ట్రాఫిక్ జామ్ అయింది. June 2 Telangana formation day కాబట్టి మా డాడీ రావడానికి కుదరదు అన్నాడు. మేము వెళ్ళే రూట్లోనే డాడీ వాళ్ళ స్కూల్. అక్కడికి మేము వెళ్ళినప్పుడు డాడీ ఫ్లాగ్ ఆవిష్కరణ అయిపోతే మాతో పాటు డాడీ కూడా వచ్చాడు. వెళ్ళే దారిలో పొలాలు కనిపిస్తున్నాయి. ఆ పొలాలన్నీ దున్నున్నాయి. వర్షం వస్తే సీడ్స్ వేయడానికి రెడీగా ఉన్నాయి. మా డాడీ వచ్చాక ప్లేసెస్ చేంజ్ అయ్యాయి. మా పిన్ని ఏమో బ్యాక్ సైడ్కి వెళ్ళింది, నేనేమో మా డాడీ దగ్గరికి వచ్చాను. మా అమ్మమ్మకేమో కార్ పడదు, కానీ మా అమ్మమ్మ బాగానే ఉంది. సమ్ముగాడు అమ్మమ్మని చూసి నాకు వాంతింగ్ అవుతుందని చెప్పి కవర్ నోట్లో పెట్టుకొని వాంతింగ్ అయినట్టు చేస్తుంది. అలా కవర్ని పట్టుకొని నిద్రపోయింది. అసలుకైతే ఆ కార్ 7 సీటర్, కానీ మేము 9 మెంబర్స్ కూర్చున్నాము. వెళ్ళే దారిలో ఒక హోటల్ దగ్గర ఆగాము. అమ్మమ్మ టిఫిన్ వద్దంది. ఆ హోటల్ ముందే జామకాయలు పెట్టి అమ్ముతున్నారు. నాకు జామకాయ కావాలని అమ్మమ్మ అడిగితే తాతయ్య తెచ్చాడు. వాళ్ళు జామకాయలు కట్ చేసి సాల్ట్ కారం వేసి ఇచ్చారు. చాలా బాగున్నాయి. నాకైతే కార్లో జర్నీ చేయడం చాలా ఇష్టం. అలానే అందరు కలిసి చేస్తే ఇంకా ఇష్టం. మా తాతయ్యకి ఫార్మింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. ఆ పొలాల వైపు చూసుకుంటూ వాటి గురించే మాట్లాడుతున్నారు తాతయ్య. తాతయ్యకి అప్పుడు యాక్సిడెంట్ అయిందని చెప్పాను కదా, ఆ పెయిన్తో కూడా తాతయ్య ఇప్పటికీ పొలం దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటాడు. అలానే రోజు ఫిజియోథెరపీకి కూడా వెళ్ళొస్తాడు. అలా మేము చాలా ఎంజాయ్ చేసుకుంటూ కోదాడ వెళ్ళాము. కోదాడ దగ్గరలోనే సీతారామ ఫంక్షన్ హాల్కి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి 12 అయింది. సమ్ము అయితే ఇంకా లేచింది, కిందికి మా దగ్గరకు వచ్చి ఆడుతూ ఉంది. ఫంక్షన్ హాల్కి వచ్చేసామంటే ఎగ్జైట్ అయ్యింది చాలా. వెళ్ళగానే అక్కడ అందరినీ పలకరించి కూర్చున్నాము. ఆరెంజ్ శారీ కట్టుకున్నారు కదా, ఆమె మా పెద్దమ్మమ్మ, అంటే మా అమ్మమ్మ వాళ్ళ అక్క. ఫంక్షన్లో ఆ ఇద్దరికి చైన్స్ పెడుతున్నారు పెద్దమ్మమ్మ వాళ్ళు. మేము అప్పుడే ఫొటోస్ దిగుదామని స్టేజ్ ఎక్కుతుంటే మా పెద్దమ్మ వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు. అందరం కలిసి ఫోటో దిగాము.
వాళ్ళు కేరళ ట్రిప్కి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్కి వచ్చారు. హైదరాబాద్ నుంచి కోదాడకు వచ్చారు. ఫంక్షన్ అంటే అందరూ వస్తారు కదా, చాలా రోజులు అయింది మాట్లాడుకొని అని చెప్పి ఇలా గ్రూప్లా కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు మా మమ్మీ వాళ్ళు. ఫంక్షన్ అంటే సమ్ము ఆగిద్దా? అస్సలు ఆగట్లేదు, తిరుగుతూనే ఉంది. లంచ్ చేశాక బయలుదేరదామని వెళ్తూ ఉంటే పెద్దమ్మమ్మ వాళ్ళు ఇంటికి ఇన్వైట్ చేశారు. ఫంక్షన్ హాల్కి అయితే చాలా దగ్గర ఇల్లు. వెళ్ళాము. పెద్దమ్మమ్మ స్ప్రైట్ ఇంకా థమ్స్అప్ తెప్పించారు. సమ్ముకి స్ప్రైట్ పోస్తే చేస్ అని కొడుతుంది. ఈ హౌస్ 40 ఇయర్స్ బ్యాక్ దంట. మా మమ్మీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు చాలా బాగుండేదంట. ఇప్పుడు కూడా చాలా బాగుంది. మా అమ్మమ్మ తాతయ్యకి పెద్దమ్మమ్మ వాళ్ళు డ్రెస్సెస్ పెట్టారు. మేము వీడియోస్ తీస్తుంటే పెద్ద తాతయ్య వీడియోస్ తీసుకొనియండి, ఇదొక జ్ఞాపిక అంటున్నాడు.
ఏదో జ్ఞాపిక, ఏదో జ్ఞాపిక అన్నమాట.
ఫోటో. కొన్ని ఇయర్స్ తర్వాత చూసుకుంటే ఇవన్నీ స్వీట్ మెమరీస్ లాగా ఉంటాయి కదా. మా మమ్మీ వాళ్ళ ముగ్గురికి పెద్దమ్మమ్మ శారీస్ పెట్టింది. పెద్దమ్మమ్మ పిల్లలందరికీ మనీ ఇచ్చారు. మా మమ్మీ వాళ్ళకి వాళ్ళ పెద్దమ్మ అంటే చాలా ఇష్టం అంట. పెద్దమ్మమ్మ మమ్మీ వాళ్ళని చిన్నప్పుడు చాలా బాగా చూసుకునేదంట. ఇలా అందరం కలిసి కొద్దిసేపు టైం స్పెండ్ చేసాము.
1 అవర్.
కుదరదు కుదరదు. అంటే వచ్చేటప్పుడు కొద్దిగా రూట్ చూసి మెల్లిగా చూసుకుంటూ రావడం కదా ఇప్పుడు డెవలప్
అంటే ఇప్పుడు కొద్దిగా రోడ్డు బాగాలేదు. ఇప్పుడు జనరల్ కూడా ఇప్పుడు ఈ మధ్య రిపేర్స్ కొద్దిగా.
అవును అవును.
మమ్మీ వాళ్ళు వాళ్ళ పెద్ద అమ్మతో ఫోటో దిగారు. ఇలా అందరం కలిసి కొన్ని ఫొటోస్ దిగాము. అమ్మమ్మలు ఇద్దరు కలిసి ఫోటో దిగారు. తర్వాత అందరం కొత్తగూడెంకి బయలుదేరాము. వెళ్ళేటప్పుడు వీడియో క్యాప్చర్ చేయలేకపోయాము. అంతే friends, thanks for watching. Bye bye.
రారా, ఫోటో దిగు. వన్స్ అపాన్ టైం నీ పిల్లలకు చూపిస్తావు అన్నట్టు.
Benny.
ఆ, ఆ. సమ్ముగానికి ఎక్కువ ఉంటుంది అందరికన్నా, ఎందుకంటే చాలా చిన్నగా ఉంది ఇక.
మీరు కూడా మీ వాళ్ళతో ఇలా టైం స్పెండ్ చేస్తారా? ఈ వీడియో చూసి మీకు ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.